వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కి చెందిన మెప్మా ఉద్యోగులను అన్యాయంగా నుంచి తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు ప్రభుత్వ నోటిఫికేషన్ ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో కమ్యూనిటీ ఆర్గనైజర్ ఉద్యోగంలో చేరిన నలుగురు ఉద్యోగులను ఎటువంటి ఆదేశాలు జారీ చేయకుండా విధుల నుంచి తొలగించారని బాధితులు సుధాకర్ లావణ్య తెలిపారు వరంగల్ శాంతి నగర్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మున్సిపల్ కార్పొరేషన్ మెప్మా ఉద్యోగ బాధితులు ఎస్ లావణ్య హైమావతి మానస మాధవి సుధాకర్లు పాల్గొన్నారు నోటిఫికేషన్ ద్వారా మమ్మల్ని పది మందిని తీసుకోవడం జరిగింది పది మంది పది మంది నోటిఫికేషన్ ద్వారా వచ్చిన తర్వాత మమ్మల్ని రిక్రూట్మెంట్ ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారము డిప్యూటీ కలెక్టర్ అడిషనల్ కలెక్టర్ యొక్క ఆధ్వర్యంలో మమ్మల్ని ఇంటర్వ్యూ చేసి మా ఉద్యోగ ఉద్యోగ భర్తీ అనేది జరగడం జరిగింది వాళ్ళు ఏంటిదంటే మూడున్నర సంవత్సరాల తర్వాత చేసిన తర్వాత ఒక పది మంది ముందు ఫ్రాడ్ చేశారని చెప్పేసి వాళ్ళను తీసేయడం జరిగింది ఆ పది మందిలో ఐదుగురు కోర్టుకు వెళ్ళి వాళ్ళకి సంబంధించిన ఫేవర్ తీసుకో అంటే అప్పుడున్న గవర్నర్ అప్పుడున్న అధికారులు కరెక్ట్గా ఎంక్వైరీ చేయలేదని చెప్పేసి వాళ్ళను మళ్ళీ రీ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఆ కోర్టు నుంచి ఆర్డర్స్ తీసుకురావడం జరిగింది దాని ప్రకారమే కోర్టు వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చి వాళ్ళకు రీఎన్స్టేట్ చేసుకొని వాళ్ళకి సంబంధించిన మళ్ళీ రీఎంక్వైరీ ప్రాపర్గా చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది అది కూడా పూర్తయి దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ అవుతున్నా కానీ సంబంధిత కలెక్టర్లు కానీ హన్మకొండ కలెక్టర్ మాకు సంబంధించింది రిక్రూట్మెంట్ బాడీకి ఏజెన్ ఏజెన్సీకి హెడ్ అండి సో మేడం గారు దీనికి సంబంధించింది అసలు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు మేము చాలా అంటే నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళము సో మాకు ఎలాంటి న్యాయం జరుగు న్యాయం కోసం వెళ్తున్న క్రమంలో కనీసానికి మా మా ప్రాబ్లం చెప్తున్నా కానీ ఒక బ్యూరోక్రాట్గా మేడం కనీసానికి రెస్పాండ్ అవ్వడం లేదు రెస్పాండ్ కావడం లేదు ప్రతిసారి ఎలక్షన్స్ ఉన్నాయి ఎలక్షన్స్ ఉన్నాయి అని చెప్పేసి ఎలక్షన్ తర్వాత వెళ్ళినా కానీ దీని గురించి కనీసానికి పట్టించుకోవడం లేదు సో ఇప్పటికైనా అంటే ఇక మాకు చావే శరణ్యం లెక్క ఉంది ఇప్పుడు మా కనీసం బతుకు ఇప్పుడు సంవత్సరం సంవత్సరం ధర నుంచి మేము ఎలాంటి జాబులు కానీ ఎలాంటి మా ఉద్యోగం మాకే వస్తాయని చెప్పేసి అప్పుడున్న అధికారులు మాకు చెప్పడం జరిగింది ఉన్నతాధికారులు మరియు పొలిటికల్ లీడర్స్ కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఇప్పుడు మీకు మీరు ఎలాంటి తప్పు చేయకుండా మీరు వచ్చారు కాబట్టి మీకు ఎలాంటి అన్యాయం జరగదు మీరు మీరు తప్పకుండా మీ ఉద్యోగాల్లో మీరు వెళ్తారని చెప్పేసి మమ్మల్ని హామీ ఇచ్చారు మేము కోర్టులో కేసు విత్ కేసు కూడా విత్ అవ్వడం జరిగిందండి మేము యాక్చువల్గా తర్వాత కోర్టుకు వెళ్ళడం జరిగింది కోర్టు డ్రా కూడా అయినా ఎందుకంటే అధికారులను ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పేసి ఇక కోర్టు చుట్టూ తిరగడము మేము తిరగడం అధికారులను ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి మా యొక్క కోటి ఉద్యోగులు కానీ అప్పుడున్న వాళ్ళు అంటే అధికారులు కానీ మాకు సలహా ఇవ్వడం వల్ల కోటి విద్ర కూడా అయినాము అధికారులను ఇబ్బంది పెట్టద్దు అనేది మా ఉద్దేశం కానీ అధికారులు మాత్రం మమ్మల్ని చాలా చిత్ర హింసలు పెడుతున్నారండి వరం హన్మకొండ కలెక్టర్ అయితే మమ్మల్ని సిట్టా పట్నాయక్ మేడం గారు అయితే అసలు ఎన్నిసార్లు మేము ఉరబెట్టుకున్నా కానీ మా బాధను వినడం లేదు మా గురించి మాట్లాడడం లేదు అక్కడున్న అధికారులు కానీ అందరూ చెప్పినా కానీ ఎవ్వరిని పట్టించుకోవడం లేదు మేడం మాకు సహాయం చేయకపోతే మాత్రం మేము అందరం ఐదుగురం నాలుగు ఊళ్ళలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఊరేసుకొని చచ్చిపోవడం తప్ప ఇంకేం లేదు మాకు ఈ ముప్పై ఐదు సంవత్సరాలలో మేము ఎలాంటి ఉద్యోగాలు చేయడానికి మేము ఉంటామంటే పిల్లలు పిల్లలు అందరం రోడ్ మీద పడ్డాం మేము తినడానికి కనీసానికి ఇబ్బంది ప్రతి దానికి ఒక విలేజ్ నుంచి ఇంత చదువుకోని వచ్చి ఆర్డర్ ఆఫ్ మినిట్లో ఇంత చదువుకొని వచ్చి మేము జాబ్లో ఉద్యోగాల కోసం వస్తే మమ్మల్ని ఇంత అంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు కలెక్టర్ గారు అయితే మా బాధను అస్సలు అర్థం చేసుకుంటలేరు కలెక్ సిత్తాపట్నాయక్ మేడం గారు అసలు దీని గురించి మీరు ఇప్పటికైనా మానవతా దృక్పథంతో యాజ్ ఎ బ్యూరోక్రాట్గా మీరు సాధారణ ప్రజలకు సాయం చేయగలుగుతారని మేము నమ్ముతున్నాం ఎందుకంటే మీరు మాకే చేయనప్పుడు ఇంత చదువుకొని ఒక విలేజ్ నుంచి వచ్చే వాళ్ళకి ఏ విధంగా సాయం చేయగలరు మీరు అసలు మేము ఇంత చదువుకొని ఎంఎస్సీలు ఎం ఎంకామ్లు సోషియాలజీలు అవన్నీ ప్రజలకు ఏదో సేవ చేద్దామని ఉన్న తక్కువ జీతంతో మేము అయినా వర్క్లో చేస్తున్నాం ఐదు సంవత్సరాల వరకు మాకు ఇచ్చే జీతం చాలా తక్కువ ఒక జీవితంలో హెచ్ఆర్ పాలసీ అనేది ఉంటుందని చెప్పేసి మేము దీనికి ఉద్యోగానికి రావడం జరిగింది కానీ ఇప్పటికైనా మా గురించి ఆలోచించి మా ఉద్యోగాలు మాకు ఇంప ఇంపని చెప్పేసి మేము మీడియా మిత్రుల ద్వారా మేము మీకు కోరడం జరిగింది నాలుగు సంవత్సరాలు వర్క్ చేసినాం చేసినా కూడా మమ్మల్ని ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా డైరెక్ట్గా కన్వేట్ చేశారు కన్వేట్ చేసి ఇప్పుడు మాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మేము తిరగని ఆఫీస్ లేదు కలవని పొలిటికల్ లీడర్ లేరు ఎవ్వరు కూడా మాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు మాకు ఇలాంటి న్యాయం కూడా ఎవరు చేయట్లేదు ఇప్పుడు పాత వాళ్ళు అక్కమాలు చేసిన వాళ్ళకి మళ్ళీ జాబ్ ఇచ్చి వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు కానీ మమ్మల్ని సడన్గా తీసేసి మాకు ఇంతవరకు కూడా ఎవ్వరు ఎలాంటి సపోర్ట్ చేయట్లేదు మరి అక్కమాలు చేసిన వాళ్ళకి ఈరోజు రేటు ఉంది కానీ మాకు ఇలాంటి జెన్యున్ పర్సన్స్కి మాత్రం ఎవ్వరూ సపోర్ట్ చేసి మాట్లాడట్లేదు కనీసం ఈ మీడియా ద్వారానైనా కూడా మమ్మల్ని సపోర్ట్ చేసి మాకు న్యాయం చేయాలని కోరు